మీరు తెలుగు అమ్మాయినా ఉండాలి, లేదా తెలుగు నేర్చుకునైనా ఉండాలి. అందుకే మీ ఇద్దరికి తెలుగు నేర్పుతా. ఆ ఆ అంటే అమలాపురం.
ఆ ఆ అంటే అమలాపురం.
ఆ
ఆ అంటే
ఆ
ఆ అంటే
అమలాపురం.
ఆ అంటే ఆర్య.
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 ఈ ఈ అంటే ఇల్లు.
ఈ ఈ అంటే అల్లు.
అల్లు కాదు, ఇల్లు.
ఇల్లు.
ఆ ఈ అంటే
ఇల్లు.
ఈ అంటే ఈగ.
ఈగ. ఊ అంటే అదే ఊ అంటే సమంత గారు ఊ అంటే అని ఉంది కదా, అదే మీరు అప్పుడు వచ్చారు.
ఊ అంటే
ఊ అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది. నువ్వు అమ్మహ వరకు వెళ్ళిపోదావనా? చాలు ఇంకా.
మీరేంటి అటు కూర్చున్నారు? సింగిల్ టీం కదా, మిగిలిన ఎందుకు దూరారు?
మీరంటే సింగిల్ చింతకాయలు.
అయినా మింగిల్ మస్క్ మెలన్.
సమ్మర్ కదా, కూల్గా ఉంటుందని.
బాగానే నేర్పించారు తెలుగు.
తెలుగు.